డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము KOINBX లాగిన్ అయ్యి ఎలా మన యొక్క అకౌంట్ వెరిఫై చేసుకోవాలనేది ఒక్కసారి చూద్దాం. ముందుగా మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళి KOINBXని డౌన్లోడ్ చేసుకొని, ఇందాక ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను, అది కూడా ఫాలో అవ్వండి. ప్లే స్టోర్లోకి వెళ్ళండి, KOINBX, ఓకేనా, KOINBX అంతే, ఓకేనా. సో తర్వాత అక్కడ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు లాగిన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఈమెయిల్ ఐడి, పాస్వర్డ్. మీరు రిజిస్టర్ చేసినప్పుడు ఏదైతే మెయిల్ ఐడి పాస్వర్డ్ ఇచ్చారో దాంతో ఇక్కడ లాగిన్ అవ్వండి. ఓకే, లాగిన్ అయిన తర్వాత మీకు ఫస్ట్ టైం మాత్రము మీకేమొస్తుందంటే మీ మెయిల్కి ఒక ఓటీపీ వస్తుంది, ఆథెంటికేషన్ కోడ్ ఒకటి వస్తుంది. ఆ ఆథెంటికేషన్ కోడ్ని మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మెయిల్కి వస్తుంది, ఏదైతే మీ రిజిస్ట్రేషన్ మొబైల్ మెయిల్ ఐడి ఇచ్చారో దానికి వస్తుంది. ఫస్ట్ టైం వస్తుంది, సెకండ్ టైం నుంచి ఏం లేదు. ఇప్పుడు నాది ఆల్రెడీ అయిపోయింది కాబట్టి నా సెకండ్ టైము నేను డైరెక్ట్గా లాగిన్ అయ్యాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, పైన టాప్లో 3 లైన్, ఇక్కడ సారీ ఇది ప్రొఫైల్ మంది టాప్లో ఆ ప్రొఫైల్ టచ్ చేయండి. టచ్ చేస్తే ఇక్కడ మన యొక్క వెరిఫై అకౌంట్ ఉంది కదా, ఇక్కడ చూడండి వెరిఫై అకౌంట్. ఈ వెరిఫై అకౌంట్ టచ్ చేయండి. ఇక్కడ మీకేంటంటే మీ యొక్క ఆధార్ వెరిఫికేషన్ ఉంటుంది, పాన్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత సెల్ఫీ, ఈ మూడు అడుగుతుంది. ఆధార్కి వచ్చేసరికి మీరు ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ ఏంటంటే ఓటీపీ వస్తుంది. ఏదైతే మీ ఆధార్కి మొబైల్ నంబర్ లింక్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఇక్కడ మీరు రిజిస్ట్రేషన్ ఇచ్చే మొబైల్ నెంబర్కి ఆధార్ వెరిఫికేషన్కి సంబంధం లేదు. మీరు ఆధార్తో లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్కి వెరిఫికేషన్ ఓటీపీ ఒకటి వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి అక్కడ మీ పేరు ఇలా వస్తుంది. తర్వాత ఫ్రంట్ పేజ్ అలాగే బ్యాక్ పేజ్ ఆధార్ కార్డ్ది మీరు ఎంటర్ చేస్తే మీ మొదటగా మీ యొక్క కేవీసీ ఇది ఆధార్ వెరిఫికేషన్ అయిపోతుంది. ఫస్ట్ వచ్చి ఆధార్ వెరిఫికేషన్ అంటే ఆధార్ నంబర్, తర్వాత మీకు ఓటీపీ వస్తుంది ఆ మొబైల్ నెంబర్కి, తర్వాత నేమ్ వస్తుంది ఇక్కడ, తర్వాత front page Aadhaar, second page అంటే బ్యాక్ పేజ్ మీ ఆధార్ది ఇచ్చేస్తే అది వెరిఫికేషన్ అయిపోతుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ రెండోది వచ్చేసి పాన్ కార్డు వస్తుంది. ఆ పాన్ కార్డు కూడా మీరు మీ పాన్ నెంబర్ ఎంటర్ చేయగానే మీ పేరు వచ్చేస్తుంది. తర్వాత మీ యొక్క పాన్ కార్డు ఉంది కదా, అది కెమెరాతోటి ఇక్కడే లైవ్లోనే అన్నీ చేయాల్సి ఉంటుంది. దాన్ని మీరు ఫోటో తీసి తర్వాత అప్లోడ్ చేయాలి. అది రెండో ప్రాసెస్. నెక్స్ట్ సెల్ఫీ, మూడోది వచ్చేసరికి సెల్ఫీ. సెల్ఫీలో ఏం చేయాలంటే మీరు బాగా మీ ఫేస్ బాగా కనిపించేటట్టు మీ ఆధార్ కార్డు కూడా మీరు చేత్తో పట్టుకొని అప్పుడు సెల్ఫీ తీసుకోండి. అర్థమైందా? మీ ఆధార్ కార్డు మీ చేత్తో పట్టుకొని మీ ఫేస్ ఆధార్ కార్డు కనిపించేటట్టు సెల్ఫీ తీసుకుంటే మూడోది కూడా అయిపోతుంది. తర్వాత నాలుగవది నేను చూపిస్తున్నా చూడండి. ఇక్కడ ఆక్యుపేషన్ వచ్చేసరికి సెల్ఫ్ ఎంప్లాయిడ్ are business, మీరు ఏది కావాలంటే అది మీరు ఇక్కడ అంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే గవర్నమెంట్ ఎంప్లాయ్, లేదు ప్రైవేట్ ఎంప్లాయ్ అయితే ప్రైవేట్ ఎంప్లాయ్, లేదు సెల్ఫ్ ఎంప్లాయిడ్ మీరు ఏదో చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటున్నారు, అలాంటప్పుడు మీరు మీ ఆక్యుపేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో హోమ్ మేకర్ అయితే హోమ్ మేకర్ అన్నీ ఉంటాయి ఇక్కడ. నేను సెల్ఫ్ ఎంప్లాయిడ్, మనం ఓన్గా సంపాదించుకుంటున్నాం కాబట్టి. తర్వాత source of fund, source of fund ఎక్కడి నుంచి వస్తాయి మీకు? బిజినెస్ ఇన్కమ్ ద్వారా వస్తుంది. ఎస్. తర్వాత ఇన్కమ్ రేంజ్ ఎంత ఉంటుంది? ఇన్కమ్ రేంజ్ మనకు ఇయర్లీ, ఇక్కడంతా అడిగేది ఎలా ఉంటుందంటే మనకు ఇయర్లీ ఎంత ఉంటుంది, ఇయర్లీ లేటెస్ట్ ఒక 10 lakhs ఉందనుకుంది ఎగ్జాంపుల్కి, 10 to 15 lakhs. So తర్వాత వచ్చేసరికి మీకు మీరు పొలిటికల్లీ ఎక్స్పోజ్డ్ అని అడుగుతుంది, నో. తర్వాత ఇక్కడ దీన్ని టిక్ చేయండి. ఓకేనా? టిక్ చేసి తర్వాత సబ్మిట్. ఓకే, సో ఇలా సబ్మిట్ చేసుకున్న తర్వాత మీకు ఇది ఇక్కడ నా KYC reject అని వచ్చింది, అంటే నా సెల్ఫీ సరిగా ఇవ్వలేదు, అందుకోసం మరలా సెల్ఫీ నేను తీసుకొని దాన్ని ఇచ్చేస్తాను. తర్వాత అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీ బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతుంది, ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వండి. అది అయిపోయిన తర్వాత నేను సెక్యూరిటీ ఎలా చేయాలో చెప్తాను. ఓకేనా? Thank you very much.